అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి నిజంగా వెళ్తున్నావా నువ్వు? నిన్నే అడుగుతుంది. అమ్మా నువ్వు అలా అడగకుమా, నీకు చెప్పాను కదా ఒక సంవత్సరం ఉద్యోగం చేసి వస్తాను అని. నేను కూడా నీకు చెప్పాను కదా అలా వెళ్తే ఇంకా నీతో నేను మాట్లాడను అని. నువ్వు అలా బెదిరిస్తే ఎలామా? ఒక్క సంవత్సరమే, వెంటనే అయిపోతుంది, అర్థం చేసుకోవా నువ్వు అంటూ బట్టలు బ్యాగ్లో సర్దుకుంటూ ఉన్నాను. నువ్వు అర్థం చేసుకోవా నన్ను? ఏవండి మీరేమీ మాట్లాడరా అని వంటగదిలో నుండే నాన్నని అడిగింది అమ్మ. మధ్యలో నన్నెందుకు లాగుతారు? మీ అమ్మ కొడుకుల ఇష్టం, నాది ఏముంది మధ్యలో? మీలో ఒకరి వైపు మాట్లాడితే ఇంకొకరికి పగ అవుతా, చివరికి మీ ఇద్దరు ఒకటవుతారు, నాకు అవసరమా అని టీవీ సౌండ్ పెంచాడు. మా నాన్నకు భలే తెలుసు ఏ సమస్యను ఎలా పరిష్కరించాలి అని. మీరు ఇలా సౌండ్ పెంచి వాడి మాటలు నాకు వినిపించకుండా చేస్తున్నారా? నాన్న మీరు సౌండ్ తగ్గించండి. చూడుమా, నేను నీకు ముందే చెప్పా నేను వెళ్తున్నా అని. ఇవాళ బయలుదేరటానికి అన్నీ రెడీ చేసుకుంటుంటే ఇలా గొడవ పెట్టుకోకు చెప్తున్నా. ఏంట్రా బెదిరిస్తున్నావా? ఇప్పటి వరకు మీ నాన్న కూడా నా మాటకు ఎదురు చెప్పలేదు, నువ్వు చెప్తున్నావు, పెద్ద పెద్దగా మాట్లాడుతున్నావు. మధ్యలో నా సంగతి ఎందుకే నీకు? మీరు మీరు మాట్లాడుకోండి. అంటే మీకు ఇంటికి సంబంధం లేదా అని మళ్ళీ నాన్న మీదకి గొడవకి పోయింది. ఏంటో ఈ ఇల్లు, అందరి ఇళ్లల్లో కొడుకు చదువు అవ్వగానే ఉద్యోగం చేయమని టార్చర్ పెడతారు. ఇక్కడ నేను ఉద్యోగం వచ్చింది వెళ్తాను అంటే వద్దని ఇబ్బంది పెడుతున్నారు. అసలు ఎందుకురా నీకు ఉద్యోగం? అది లేనివాడికి ఇస్తే ఒక జీవితం నిలబడుతుంది, ఒక కుటుంబం బాగుపడుతుంది. నీకు కొన్ని కోట్ల ఆస్తి ఉంది, నువ్వు తప్ప ఇంకొకరు లేరు అనుభవించడానికి. నువ్వే పది మందికి పని ఇవ్వచ్చు. అందుకే నాకు నువ్వు వెళ్ళటం ఇష్టం లేదు. నాన్న, ఆ ఏంట్రా మీరే చెప్పండి అమ్మకి, ఇదే ఫైనల్. అమ్మని ఒప్పిస్తావా లేదా ఇప్పుడు? అది కాదే, వాడు చెప్పింది కూడా వినాలి కదా. ఒక సంవత్సరం అంతే కదా, వాడికి బయట ప్రపంచం తెలుస్తుంది, వెళ్ళని. ఓ ఇప్పుడు మీకు నోరు వచ్చిందే మీ కొడుకు వైపు మాట్లాడటానికి. ఇందాకటి వరకు సంబంధం లేదు అన్నారు. నాకు తెలుసండి మీరిద్దరూ ఒక్కటే అని ఎప్పటికైనా అని ఏడుపు మొదలుపెట్టింది అమ్మ. ఆడవారికి దేవుడిచ్చిన గొప్ప ఆయుధం రా ఇది, ఇప్పుడు కూల్ చేయకపోతే తట్టుకోలేం అని మా నాన్న ప్రకాష్ రాజ్ యాక్టింగ్ మొదలుపెట్టాడు. ఉద్యోగం లేదు ఏమీ లేదు, పో ఇంట్లోకి. మీ అమ్మకి ఇష్టం లేని పని చేస్తే నిన్ను ఇంట్లో నుండి గెంటేస్తా అని గట్టిగా అరిచాడు. ఆ పోతున్నాలే, మీ ఇద్దరు ఒకటే, నేనే కదా బయటవాడిని అని లోపలికి వెళ్ళి తలుపు వేసుకున్నా అనే కాని తలుపు దగ్గరే ఉండి ఏమి అనుకుంటున్నారా అని వింటున్నా. అయ్యో అదేంటండి అంత కోపడ్డారు వాడి మీద? మరి నీకిష్టం లేని పనిచేస్తే ఊరుకుంటానా? బాగుంది మీ సంబరం, ఏదో పసిగుడ్డు అర్థమయ్యేలా చెప్పాలి కాని ఇలా అరుస్తారా? వాడెంత బాధపడ్డాడో ఏంటో. అదేంటే నువ్వే కదా చెప్పు అన్నావు, అందుకే అరిశాను. ఇంక వెళ్ళళ్లే. బాగుంది, నేనేమైనా వద్దన్నానా? నేను వెళ్ళనీయంలే అంటే అయినా ఒక సంవత్సరమే కదా, ఎంతసేపు అవుతుంది, వెళ్ళనివ్వండి పిల్లాడిని. అయినా అమ్మ నేను ఒప్పుకుంటే మీకేమైంది అని నాన్న మీద అరవటం వినిపించింది. అంతే, తలుపు తీసుకుని బయటకు వచ్చి మా అమ్మని హత్తుకుని చాలా చాలా thanks మా, నా ముద్దుల అమ్మ, నా ఇష్టాన్ని ఎప్పుడూ కాదందు. అంటే ఇప్పుడు చివరికి నేను విలనన్నమాట అంటూ ఒక విలన్ ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు మా నాన్న. నిజానికి మా నాన్నకు ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలి అనే విషయం చాలా బాగా తెలుసు.
మరీ ముఖ్యంగా కుటుంబాన్ని, బంధాన్ని ఎలా నిలుపుకోవాలి అని. అందుకే ఏమీ లేకుండా జీవితాన్ని మొదలుపెట్టిన ఆయన ఇవాళ ఒక గొప్ప పారిశ్రామిక శక్తిగా ఎదిగాడు. కొన్ని కోట్ల రూపాయల సామ్రాజ్యం స్థాపించాడు. అందుకే నా ఇన్స్పిరేషన్ కూడా ఆయనే. ఆయనలా కష్టం విలువ తెలియాలి అనే ఇప్పుడు ఉద్యోగం చేయడానికి వెళ్తున్నా. ఏంటి మావ ఆలోచిస్తున్నావు? ట్రైన్ వచ్చి చాలాసేపు అయింది, వెళ్ళాలని లేదా ఏంటి అని నా స్నేహితుడు వేణు అన్న మాటలకి నా ఆలోచనలన్నీ చెరిగిపోయాయి. అదేం లేదు మావా, వచ్చేటప్పుడు మా అమ్మతో నాకు జరిగిన గొడవ గుర్తొచ్చింది. ఏమంది ఆంటీ? అదంతా పెద్ద గొడవలే, కానీ నీకు ఫ్రీగా ఉన్నప్పుడు కాల్ చేసి చెప్తా. ట్రైన్ కదులుతుంది. నా బ్యాగ్ ఎక్కడా? అది నేను ఎప్పుడో నీ బెత్త దగ్గర పెట్టా, నువ్వు ట్రైన్ ఎక్కు చాలు అని నా మిత్రుడు వినోద్ అన్న మాటలకు ఒకసారి తన వైపు తిరిగి thanks మావా అని చెప్పి అందరికీ మరోసారి వీడ్కోలు చెప్పి ట్రైన్ ఎక్కాను. ట్రైన్ స్టేషన్ దాటే వరకు కూడా లేరు, వెంటనే వెళ్ళారు ఎదవలు అనుకుంటూ నా బెత్త దగ్గరికి వెళ్ళాను. ఏసీ సింగిల్ టైర్లో బుక్ చేసే టికెట్. నా అదృష్టం డబల్ క్యాబిన్లో టికెట్ కన్ఫర్మ్ అయింది. అంటే నేను ఇంకొకరు మాత్రమే అన్నమాట. ప్రస్తుతానికి నేను తప్ప ఇంకెవరూ లేరు. రూమ్ మొత్తం నేనే. ఎంత హ్యాపీగా ఉంది. సంవత్సరకాలం ఎంత స్పీడ్గా అయిపోయింది. మంచి స్నేహితులు, మంచి సహోద్యోగులు, ఇట్టే గడిచిపోయింది. ఇప్పుడు మా అమ్మ దగ్గరికి వెళ్తున్నా. తన ప్రేమను భరించాలి. ఎందుకంటే తను నన్ను విడిచి మొట్టమొదటిసారి ఉంది ఈ సంవత్సరకాలం మాత్రమే. ఇప్పుడు అసలు తట్టుకోలేను తన ప్రేమను అనుకుంటూ ఆలోచిస్తున్న నాకు కిటికీలో నుంచి చీకటి పడుతుంటే మబ్బుల్లో దోబూచులాడుతున్న సూర్యుణ్ణి చూశా. అంతే, రూములో నుండి బయటకు వచ్చి తలుపు దగ్గరకు వెళ్ళి తలుపు తీశా. ఒక్కసారిగా చల్లని గాలి నా మోముకి తగిలి నన్ను నా నుండి దూరంగా విసిరేసింది. అప్పుడు అనిపించింది నేనేమి కోల్పోయాను అని. అసలు ఇందాకటి నుండి ఏసీలో లేని హాయి ఇప్పుడు కలిగింది మొదటిసారి. తప్పు చేశా, ఏసీలో వస్తూ అనిపించింది. ఇక ఎప్పుడు జర్నీ అయినా నార్మల్ క్లాస్లో చేయాలి అనిపించింది. ఎందుకంటే చుట్టూ జనం, కిటికీ తెరిచి చూడొచ్చు, చల్లని గాలిని ఆస్వాదించొచ్చు, ప్రకృతి అందాలను కంటి కెమెరాతో బంధించవచ్చు. ఇంకేం కావాలి ఒక జర్నీని జ్ఞాపకంగా మలచడానికి? నిజమే కదా, ఇక్కడ ఏముంది, ఎవరికి వాళ్ళు తలుపులు వేసుకుని దుప్పటి కప్పుకుని పడుకోవడం తప్ప అని ఏవేవో ఆలోచనలు. ఇంతలో చల్లని గాలికి తోడు నీటి తుంపర్లు కూడా కలిశాయి. బహుశా చిరుజల్లు మొదలైంది అనుకుంటా. చుట్టూ పచ్చని పొలాలు, దూరంగా ఎత్తైన కొండలు. సూర్యుడు ఎర్రగా అవుతున్నాడు, బహుశా అస్తమిస్తున్నాడు అనుకుంటా. నన్ను తాకుతున్న చల్లటి గాలి, నీటి తుంపర్లు ఎంత అద్భుతంగా ఉంది. ఒక్కసారిగా నాకు భూమి మీద బాధలన్నీ పోయి ఆనందం మాత్రమే ఉంది అనేలా అనిపించింది. అలా ఎంతసేపు ఆ తలుపు దగ్గరే నిలబడ్డానో నాకే తెలియదు. అక్కడే కూర్చుండిపోయాను. ట్రైన్ మాత్రం వేగంగా తన గమ్యం వైపు దూసుకుపోతుంది. ఈ ట్రైన్ ప్రయాణంలో మొహాన్ని తాకుతున్న చిరుజల్లు, గుండెను తాకుతున్న హరివిల్లు, మనసును కుదుపుతున్న పైరుగాలి. బహుశా అందుకే కాబోలు అంటారు అమ్మ ఒడి ప్రకృతి ఒడి చాలా గొప్పవి అని. ట్రైన్ నెమ్మదిగా స్లో అవుతుంది. బహుశా ఏదో స్టేషన్ అనుకుంటా. ఊరు ఏదో కూడా నాకు తెలియదు. చీకటికి స్టేషన్ బోర్డు కూడా కనిపించలేదు.
కిందకు దిగి బాటిల్లో నీళ్లు పట్టుకుని ట్రైన్ ఎక్కుతుండగా ఒక పెద్ద మెరుపు ఆకాశంలో. అంతే, కళ్ళు ఒక్కసారిగా అటు తిరిగాయి. ఆ మెరుపు వెలుగులో ఒక మెరుపు తీగ తెలుపు రంగు డ్రెస్సులో నా కళ్ళ ఎదురుగా కనిపించింది. ఎంత అందంగా ఉంది బాపుగారి బొమ్మలా, పెద్ద పెద్ద కళ్ళు వేసుకుని కోచ్ నంబర్ కోసం చూస్తున్నట్టు ఉంది. ఒక్కసారిగా నా గుండె ఆగినంత పనైంది. మొట్టమొదటిసారి ఆ అమ్మాయి నా కంపార్ట్మెంట్లో ఎక్కితే బాగుండు అనిపించింది. అంతే, తలపైకెత్తి దేవుణ్ణి ప్రార్థించా. తల తిప్పి చూస్తే తను కనిపించలేదు. దేవుడి మీద కోపం వచ్చింది. అక్కడ చుట్టూ చూసా, పరిగెడుతూ చాలా బోగీలు చూసా, కానీ కనిపించలేదు. ట్రైన్ నెమ్మదిగా కదులుతుంది. ఇంకా నా అదృష్టం ఇంతే అనుకుని పరిగెడుతూ నా కంపార్ట్మెంట్ ఎక్కాను. ఒక్క క్షణంలో ఎన్ని అనుభూతులు! అసలు ఎవరో ఏంటో తెలియని ఒక అమ్మాయి మీద మొదటిసారి చూసినప్పుడే ఇన్ని ఫీలింగ్సా? అసలు ఏమి జరుగుతుంది నాకు అని అనుకుని నా బెర్త్ దగ్గరికి వెళ్ళాను. బాటిల్ అక్కడ పెట్టాను, కానీ నా మనసులో నుండి ఆ అమ్మాయి రూపం పోవటం లేదు. అసలు ఏంటిది అని అనుకుని మళ్ళీ తలుపు దగ్గరకు వచ్చాను. అంతలో టీ కాఫీ అమ్ముతూ ఒక అతను వచ్చాడు. ఒక కాఫీ తీసుకుని ఆ తలుపు దగ్గరే నిలబడి బయటకు చూస్తున్నా. కాఫీ కప్పులో నుండి పొగలు నన్ను చుట్టుముడుతున్నాయి. వాటిలో నుండి నాకు కనిపిస్తుంది తన రూపమే. ఏంటో ఇది అనుకుంటుండగా, ఏమండి కొంచెం పక్కకు తప్పుకుంటారా, మేం కూడా ఎక్కాలి అని వినబడింది. ఆ మాటలకు వెనక్కి తిరిగి చూశా. తనే తనే ఇందాక స్టేషన్లో చూసిన అమ్మాయి. ఎవరికి చెప్పాలి ఈ ఆనందాన్ని, ఎవరితో పంచుకోవాలి? నా లోపల ఎన్నెన్ని ఆలోచనలు, బయటకు మాత్రం షాక్లోనే ఉన్నాను. తన కోసం లెగుద్దాం అనుకునే లోపు కాలు జారింది. కింద పడ్డాను అనుకునే లోపే తను చేయి పట్టుకుని పైకి లాగి, ఏంటి మైండ్ పనిచేస్తుందా, ఎక్కడ ఉన్నారు, జాగ్రత్తగా ఉండాలి కదా, చూసుకునే పనిలేదా, పడితే పోయేవారు అని తను తిడుతూనే ఉంది. అసలు నాకు ఏమి జరుగుతుందో తెలిస్తే కదా నేను ఎక్కడ ఉన్నానో కూడా గుర్తులేదు. తను నేను కలిసి ఆ హిమాలయాల్లో ఎవరెస్ట్ శిఖరం అధిరోహిస్తున్నట్టు ఉంది. చుట్టూ మంచులో తనతో ముచ్చట్లు చెప్తూ, తనకి ధైర్యం ఇస్తూ, వెచ్చని ముద్దులు అరువు ఇస్తూ అధిరోహిస్తున్నట్టు ఉన్నా. నా చేతిలో నుండి జారిన కాఫీ కప్పులో నుండి చిందిన కాఫీదారులు మొహం నుండి జారుతుంటే ఈ లోకంలోకి వచ్చా. తను తిడుతూనే తన డ్రెస్ మీద పడ్డ కాఫీ మరకలను విదిలించుకుంటుంది. నేను నా మొహం మీద కాఫీ గుర్తులు చెరిపేస్తూ తననే చూస్తున్నా. తను నన్ను తిడుతూనే లోపలికి వెళ్ళింది. నేను అక్కడే ఉండి ఆ తిట్లను పలకరింపులుగా మారుస్తూ నిలబడిపోయాను. వెంటనే ఇందాక దేవుణ్ణి అన్న మాటలు వెనక్కి తీసుకుని దేవుడు ఉన్నాడు అని గట్టిగా ఫిక్స్ అయ్యి, దేవుడా దేవుడా నన్ను క్షమించు, నువ్వున్నావు, నిజంగా ఉన్నావు, నేను ఊరికి రాగానే నూటొక్క టెంకాయలు కొట్టేస్తా అని చెప్పి నా బర్త్ దగ్గరకు వెళ్ళా. తను కూడా నా రూంలోనే ఉంది. నాతో కలిసి ప్రయాణించేది తనేనా? ఏంటి ఇన్ని అద్భుతాలు ఒక్కసారిగా? తన జీవితం మొత్తం నాతో కలిసి ప్రయాణిస్తే ఇంకా ఎన్ని అద్భుతాలు ఉంటాయి అనుకుంటూ తనను ఎలా పలకరించాలని ఆలోచిస్తున్నా. తను నన్ను అస్సలు పట్టించుకోవడం కూడా లేదు. అప్పుడే పైకి వెళ్ళి దుప్పటి కప్పుకుంది తను. నాకు ఏమీ తోచక కంపార్ట్మెంట్ మొత్తం ఇప్పటికే చాలాసార్లు తిరిగేశాను. టైం చూస్తే రాత్రి పన్నెండు గంటలు అవుతుంది.
ట్రైన్ వేగంగా దూసుకుపోతుంది. బయట హోరుగాలి, జడివాన, లోపల చలి, ఎదురుగా అజంతా శిల్పంలా తను. అలా తనని చూస్తుంటే నాలో ఎన్నో కోరికలు. తనకి అసలు ఏమీ ఎరగని రీతిలో దుప్పటి కప్పుకుని పడుకుంది. నాకు నిద్ర వస్తే కదా, ఉన్న కొంచెం టైము నిద్రపోతే తనని చూసే అవకాశం పోతుంది అని ప్రతిక్షణం తనని చూస్తూ ఆ రూపాన్ని నా హృదయంలో చిత్రిస్తున్న చిత్రకారుని నేను. నాకు నిద్ర ఎలా వస్తుంది అని నాకు నేను చెప్పుకుని మేల్కొని ఉన్నాను. నిద్రను దూరం చేయడానికి వచ్చేటప్పుడు కొన్న ఓషోగారి ప్రేమ రహస్యాలు పుస్తకాన్ని బ్యాగ్లో నుండి తీసి చదువుదాం అనుకున్నా. పుస్తకం తెరిచానే కానీ నా చూపులు అన్నీ తన వైపే, నా ఆలోచనలు అన్నీ తనతో ఎలా మాట్లాడాలి అని. అంతలో పైనుండి నాకు నిద్ర రావటం లేదు, మీకు ఇబ్బంది లేకపోతే కింద కూర్చోవచ్చా అని అడిగింది తను. అనుకోకుండా దేవుడు కనబడి వరాలు ఇచ్చినట్టు తను నాకు ఇవాళ ఎన్ని వరాలు కురిపిస్తుంది. మొదటగా నా భోగిలో ఎక్కటం, నా రూమ్లోనే తన బెత్త రావటం, తనే వచ్చి నన్ను చూడటం, పడిపోతుంటే కాపాడటం, ఇప్పుడు తనతో మాట్లాడాలి అనుకుంటుంటే తనే పలకరించడం. ఒక మనిషికి ఇన్ని వరాలా అనుకుంటూ, అయ్యో దానికి అడగాల, రండి కూర్చోండి అంటే నిద్రపోయే టైం కదా, మీకేమైనా ఇబ్బంది అవుతుంది కదా అందుకని. నాకు నిద్ర రాకనే పుస్తకం చదువుతున్నా, పర్లేదు కూర్చోండి అని చెప్పా. తను మెల్లగా దుప్పటి తీసి కిందకు దిగింది. అలా తనను చూస్తుంటే దేవలోకం నుండి దేవత భూలోకం మీదకు దిగుతున్నట్టే ఉంది. ఎంత అందం తనది, పువ్వులకు కూడా సుకుమారం నేర్పగల సుకుమారం తనది. నా ఊహలను వెంటనే తుడిచేస్తూ, చాలా thanks అండి, ఇందాకటి నుండి నిద్ర రాక అలా పడుకోలేక చాలా ఇబ్బంది పడ్డా. పర్లేదులేండి, మీ దగ్గర ఇంకేమైనా పుస్తకం ఉంటే ఇస్తారా, నేను చదువుతా. చాలా ఉన్నాయండి, ఉండండి ఇస్తా అని బ్యాగ్లో నుండి యండమూరి వీరేంద్రనాథ్ గారి కాశ్మీర పుస్తకం ఇచ్చాను. ఈ టైంలో ఇలాంటి పుస్తకం చదవటం అవసరమా మాస్టారు అని తను నవ్వుతూ అన్న మాటకు నాకు నవ్వొచ్చేసింది. వెంటనే లోపల నుండి దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి కృష్ణపక్షం పుస్తకం ఇచ్చాను. ఎప్పటి నుండో చదవాలి అనుకుంటున్న పుస్తకం అండి ఇది అని తను పుస్తకం తెరిచి చదవటం ప్రారంభించింది. పూర్తి వీడియో కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.